Hello friends, welcome back to Kartikeya channel. Friends, ఈరోజు డేట్ వచ్చి మే 29, 2025. ఈరోజు ఐపీఎల్లో క్వాలిఫైయర్ 1 మ్యాచ్ జరిగింది పంజాబ్ కింగ్స్ అండ్ RCB మధ్య. IPL 2025 league దశ పూర్తయ్యే సమయానికి పాయింట్ టేబుల్ టాప్లో పంజాబ్ అండ్ RCB ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఈరోజు క్వాలిఫైయర్ 1 మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో RCB గెలిచింది. RCB గెలిచి డైరెక్ట్గా ఫైనల్కి వెళ్ళిపోయింది. పంజాబ్ మాత్రం ఈ మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ ఇంకో మ్యాచ్ ఆడే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు జరిగిన క్వాలిఫైయర్ 1 మ్యాచ్ యొక్క సమ్మరీ చూద్దాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు జరిగిన మ్యాచ్ యొక్క summary. Tata IPL 2025 క్వాలిఫైయర్ 1 ఈ మ్యాచ్ పంజాబ్ కింగ్స్ అండ్ RCB మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో RCB టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పంజాబ్ జస్ట్ 14.1 ఓవర్స్లో 101 రన్స్కి ఆల్అవుట్ అయిపోయింది. ఒకసారి పంజాబ్ బ్యాటింగ్ స్కోర్ కార్డు చూసుకుంటే హైయెస్ట్ స్కోర్ స్టోనీస్ 17 బాల్స్లో 26, Prabhsimran just 10 బాల్స్లో 18 రన్స్, ఉమార్ 12 బాల్స్లో 18 రన్స్, వదేరా 10 బాల్స్లో 8 రన్స్ ఓన్లీ. అలాగే RCB బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే షియాస్ 3 ఓవర్స్లో 17 రన్స్ ఇచ్చి 3 వికెట్ తీసుకున్నాడు. హెజ్లీవుడ్ 3.1 ఓవర్లో 21 రన్స్ ఇచ్చి 3 వికెట్ తీసుకున్నాడు. దయాల్ 4 ఓవర్స్లో 26 రన్స్ ఇచ్చి 2 వికెట్ తీసుకున్నాడు. షెపార్ట్ 1 ఓవర్ వేసి 5 రన్స్ ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు. RCB టార్గెట్ 102 రన్స్. అందుకు రిప్లైగా RCB జస్ట్ 10 ఓవర్స్లోనే 106 రన్స్ వేసింది, 2 వికెట్స్ కోల్పోయి. RCB యొక్క బ్యాటింగ్ స్కోర్ కార్డు చూసుకుంటే హైయెస్ట్ స్కోర్ వచ్చి సాల్ట్ 27 బాల్స్లో 56 not out, Agarwal 13 బాల్స్లో 19 runs, Patidar 8 బాల్స్లో 15 runs not out, Kohli 12 బాల్స్లో 12 runs. ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ యొక్క బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే జెమిన్సన్ 3 ఓవర్స్లో 27 రన్స్ ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు. ముషీర్ 2 ఓవర్స్లో 27 రన్స్ ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు. ఈ క్వాలిఫైర్ 1 యొక్క రిజల్ట్ ఏంటంటే పంజాబ్ కింగ్స్పై RCB 8 వికెట్ల తేడాతో గెలిచింది. ఈరోజు జరిగిన క్వాలిఫైర్ 1లో RCB గెలిచింది కాబట్టి డైరెక్ట్గా ఫైనల్కి వెళ్ళిపోయింది. పంజాబ్ మాత్రం ఇంకో క్వాలిఫైర్ 2 మ్యాచ్ ఆడాలి. నెక్స్ట్ రేపు గుజరాత్ టైటాన్స్ అండ్ ముంబై ఇండియన్స్ మధ్య ఎలిమినేటర్ మ్యాచ్ ఉంది. ఎవరు గెలిస్తే వాళ్ళు క్వాలిఫైర్ 2 ఆడాల్సి ఉంటుంది పంజాబ్తో. నెక్స్ట్ క్వాలిఫైర్ 2 గెలిచిన వాళ్ళు డైరెక్ట్గా ఫైనల్కి వెళ్ళిపోతారు. పంజాబ్తో ఎవరు ఆడతారో చూద్దాం. క్వాలిఫైర్ 2 గుజరాత్ టైటాన్సా అండ్ ముంబై ఇండియన్సా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలిమినేటర్ మ్యాచ్ వచ్చి మే 30వ తేదీ, క్వాలిఫైర్ 2 వచ్చి జూన్ 1వ తేదీ, జూన్ 3వ తేదీ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఐపీఎల్లో ఎక్కువసార్లు ఫైనల్లో ఆడిన టీమ్స్ యొక్క రికార్డ్స్ చూద్దాము. చెన్నై 10 టైమ్స్ ఫైనల్కి ఎంటర్ అయింది. Mumbai Indians 6 times, RCB 4 times ఫైనల్లోకి enter అయింది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ రేపు జరగబోయే ఎలిమినేటర్ మ్యాచ్ సమ్మరీలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ మ్యాచెస్ అన్ని మీరు లైవ్లో చూడాలంటే జియో హాట్స్టార్ లైవ్ వస్తుంది, లైవ్ చూసి ఎంజాయ్ చేయండి. జూన్ 3వ తేదీ మాత్రం ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ video. Thank you for watching. Subscribe.